AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని రాచప్పకుంట వీధిలో ఉండు సలావుద్దీన్ కుమారుడు షర్ఫుద్దీన్ అనే యువకుడు ఇటీవల విడుదల చేసిన 6100 పోలీస్ కానిస్టేబుల్ నియామకాల నోటిఫికేషన్లో అనంతపురం జిల్లాలో 85వ ర్యాంకుతో 137 మార్కులతో సివిల్స్ లో ఉద్యోగ అర్హత సాధించాడు. షర్ఫుద్దీన్ మాట్లాడుతూ తాను నిరుపేద కుటుంబం నుంచి వచ్చానని, తన చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయి చాలా పేదరికం అనుభవించాలని, నా తల్లి చాలా కష్టపడి నన్ను చదివించిందని, నేను కూడా 10th తర్వాత కంప్యూటర్ క్లాసులు చెప్పుకుంటూ క్యాటరింగ్ లో పనిచేస్తూ రాపిడో నడుపుతూ సంపాదించుకుంటూ నా యొక్క చదువుకు కావలసిన ఖర్చులని చేసుకుంటూ ఏ ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించకపోయినా ఆత్మస్థైర్యంతో నన్ను నేను నమ్ముకుని బాగా చదువుకున్నాను. అలాగే ఇప్పట్లో విద్యార్థులు కూడా బాగా చదవాలని అనుకుంటూ పేదరికంతో సమస్యలతో వెనకడుగు వేస్తుంటారు. కానీ మన మీద మనం నమ్మకం గోల్ పెట్టుకుని పట్టుదలతో చదువుకుంటే ఎంతో ఉన్న శిఖరాలకు చేరుకుంటామని తెలిపారు. అలాగే ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన ఎన్డీఏ కూటమికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని మాలాంటి నిరుపేద విద్యార్థులకు అన్ని విధాల సహాయం చేస్తూ విద్య మీద అమిత ప్రేమ చూపిస్తున్న కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి ధన్యవాదములు తెలిపారు. అనంతరం షర్ఫుద్దీన్ వాళ్ల అమ్మ మాట్లాడుతూ ఈ యొక్క నోటిఫికేషన్ వదిలిన కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపారు.
బాబు ఈ జాబు సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సురేంద్ర బాబు గారికి ఈ కూటమి ప్రభుత్వం జాబులు ఇడిసినందుకు, మా బాబు సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. నా పేరు షర్ఫుద్దీన్, మా అమ్మ పేరు కౌసర్బి, మా నాన్న సలావుద్దీన్. మా చిన్నతనంలోనే మా ఫాదర్ చనిపోయారు. ఇటీవలే విడుదలైన కానిస్టేబుల్ ఉద్యోగాల్లో 6100 ఇచ్చిన నోటిఫికేషన్లో నేను అనంతపురంలో 85వ ర్యాంక్తో 137 మార్కులతో సివిల్ ఉద్యోగానికి అర్హత సాధించాను. నాకు ఈ ఉద్యోగం రావడంలో ముఖ్యంగా ఎంతో కీలక పాత్ర పోషించింది మా అమ్మగారు. అమ్మగారి ప్రోత్సాహం వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఈ ఉద్యోగం కొట్టగలిగాను. వారి ప్రోత్సాహం లేకపోతే నేను ఏమీ చేసేవాడిని కాదు. చిన్నతనంలోనే మా ఫాదర్ అనారోగ్యం కారణంగా చనిపోయారు. అప్పటి నుంచి నేను అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ వస్తూనే ఉన్నాను. అలాగే ఈ విజయం సాధించడంలో మా అమ్మ నన్ను ఎంతగానో ప్రోత్సహించింది. నాకు ఈ ఆర్థికంగా నేను వెనకబడి ఉన్నా కానీ, తీవ్ర పేదరికంలో ఉన్నా కానీ, part time job, day time job చేసుకుంటూ, కంప్యూటర్ కోచింగ్ సెంటర్లో వర్క్ చేసుకుంటూ, నైట్ టైం ర్యాపిడో తోలుకుంటూ, మరియు వీలైన సమయంలో క్యాటరింగ్ వంటి ఉపాధి కోసం వెతుక్కుంటూ వెళ్తూ చేసుకుంటూ ఈ ఉద్యోగం సాధించడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులు, ప్రతి ఒక్క నిరుద్యోగ యువకులు కానీ జాబ్ కొట్టాలనే కసితో ప్రతి ఒక్క గ్రూప్ 2 కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 1 కానీ, ఎఫ్బిఓ కానీ ప్రతి ఒక్క జాబ్కి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. మన నిరుద్యోగ యువత కూడా ఒక జాబ్ సాధించాలనే పట్టుదలతో, కసితో నిరుద్యోగులు ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది, ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. వాళ్ళందరికీ నేను తెలియజేయడం ఏమనగా, మనకి జాబ్ సాధించాలంటే పేదరికము లేకుంటే మన సమస్యలో మనకు అడ్డు కాదు. సాధించాలనే కోరిక, తపన మనలో ఉండాలి. మనం చేయగలము అనే మన నమ్మకం మన మీద ఉండాలి. ఎంతో ధైర్య సాహసాలతో కూడుకున్న మన యువతకి ఒకటే ఒక ప్రోత్సాహం అనేది లేకుండా జరుగుతుంది. కానీ తల్లిదండ్రుల నుంచి కానీ, సమాజం నుంచి కానీ, నువ్వు ఇంత చదివావు, నీకు ఉద్యోగం రాలేదు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అనే సూటిపోటి మాటలతో గుచ్చుతుంటారు. కానీ మనము వాటిని వేటిని లెక్క చేయకూడదు. మన గోల్ కోసం మనం ఎంత కష్టపడినా తప్పు లేదు. చివరికి మన గోల్ని మనం సాధించాలా. ముఖ్యంగా ఈ 6100 వచ్చిన నోటిఫికేషన్లో మన హోమ్ మినిస్టర్ అయిన మేడం గారికి మరియు ఎన్డీఏ కూటమి అయిన టీడీపీ మరియు జనసేన పార్టీ వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాలాగే ఇంకా ఎంతో కష్టపడి చదివే నిరుద్యోగ మన స్టేట్లో చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ కోసం మన రాష్ట్ర ప్రభుత్వము ఇంకా కొన్ని ముఖ్యమైన నియామకాలు, ఉన్నత ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రుహుల్లా, కళ్యాణదుర్గం పట్టణం రాసప్పకుంటలో నివసిస్తున్న షర్ఫుద్దీన్ ఈరోజు కానిస్టేబుల్ ఉత్తీర్ణత సాధించినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే ఈ పోలీసు ఉద్యోగాలు వదలడం, దీంట్లో అనంతపురం జిల్లాకు ఉత్తీర్ణత సాధించడం అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్డీఏ ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. షర్ఫుద్దీన్ కూడా చిన్నప్పటి నుంచి 10వ తరగతిలో వాళ్ళ నాన్న చనిపోయినా కూడా చాలా పట్టుదలతో, కృషితో, ఉద్యోగం, పోలీసు ఉద్యోగం మీద చాలా మక్కువతో పని సాధించాడు. ఏదైనా చిన్న ఇది చేస్తామన్నా కూడా అతను వదలలేదు. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించాలి, సాధిస్తాడు అనడానికి షర్ఫుద్దీన్ నిదర్శనం. మీరు కూడా, యువత కూడా నిరుత్సాహపడకుండా మీరు మీపై నమ్మకం ఉంచి కృషి పట్టుదలతో సాధించాలని నేను కోరుకుంటున్నాను.